Audio Jungle.
Hi hello friends, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు Ranjith Properties. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు ఒక నోటరీ ప్లాట్ తీసుకొచ్చాను. ఈ ప్లాట్ మనకు లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇది అరుంధతి నగర్ కాలనీ కిందకి వస్తుంది. ఈ అరుంధతి నగర్ కాలనీ అనేది జవహర్లాల్ నగర్ కిందకి వస్తుంది. ఏదైతే మీరు ఆ కమాన్ చూస్తున్నారో ఆ కమాన్ సిఆర్పిఎఫ్ రోడ్డుకు వెళ్ళే కమాన్. ఫ్రెండ్స్, మనం చూడబోయే ప్లాట్ ఇది 144 స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది, వెస్ట్ ఫేస్ లో ఉంటుంది. దీని ముందు రోడ్ వచ్చి మనకు 20 ఫీట్ వైడ్ రోడ్డు, అది కూడా సీసీ రోడ్ వచ్చేసింది. మనకు డ్రైనేజ్, కృష్ణా వాటర్ అన్ని రకాల చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇక మనము దీని సైజుల పరంగా చూసుకున్నట్టయితే మనకు రోడ్డు ఫేస్ వచ్చేసి 25 ఉంటుంది, లోతు వచ్చేసి 52, అంటే 144 గజాలు ఉంటుంది. మీరు ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా వాళ్ళు సగం ఉంచుకొని సగం మనకి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆ మూలకు వచ్చేసి మనకి ఈశాన్యం అవుతుంది. ఈశాన్య బోరు కూడా వేయడం జరిగింది. ఫుల్ వాటర్ ని అలాగే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది నోటరీ ప్లాట్ కాబట్టి డైరెక్ట్ ఓనర్ నంబర్ పైన ఇస్తున్నాను. ఈ లొకేషన్ కు రావాలన్నా దీని గురించి ఏమైనా డౌట్ ఉన్నట్టయితే పైన ఓనర్ నంబర్ ఇస్తాను. తను ఫోన్ చేయటైతే దగ్గరుండి ఫ్లాట్ చూపించడం కాకుండా మీకు డాక్యుమెంట్ పరంగా కూడా అన్ని చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది పెద్ద ఫ్లాట్, వాళ్ళు మాత్రం సేల్ కు మాత్రం 144 గజాలు పెట్టడం జరిగింది. ఇక మనం దీని రేట్ పరంగా చూసుకున్నట్టయితే మనకు 18,000 రూపాయలు గజం అమ్ముతున్నారు. తనకు అర్జెంట్ అవసరం ఉండి అమ్ముతున్నారు తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు జవహర్లాల్ నగర్ కిందికి వస్తుంది. ఇది వచ్చేసి మనకు kapra మండలం కిందికి వస్తుంది. ఇది వచ్చేసి మనకు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కిందకి వస్తుంది. ఏ డౌట్స్ ఉన్నా పైన ఓనర్ నెంబర్ ఉంది, తన ఫోన్ చేసినట్లయితే దగ్గరుండి అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. సదా మీ సేవలో అంజే. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.